అందరికీ Geethajayanthi శుభాకాంక్షలు. గీత, భగవద్గీత ఇది ఓ మతానికి సంబంధించింది కాదు. ఆత్మతత్వమును తెలుసుకోవటానికి, భగవతత్వమును తెలుసుకోవటానికి, మన జీవన కర్తవ్యం ఏంటి, మన జీవితం ఏంటి తెలుసుకోవటానికి, మన ఆరోగ్యాన్ని ఎలా బాగుపరచుకోవాలి, మానసికంగా ఎలా బాగుండాలి, ఫైనాన్షియల్గా, ఫిజికల్గా, సోషల్గా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం ఈ భగవద్గీతలో ఉంటాయి. శ్రీకృష్ణ పరమాత్ముడు నమ్మేవారికి దైవం, నమ్మని వారికి ఫిలాసఫర్, ఓ గైడ్, ఓ మాస్టర్. అర్జునుడు నీవే అర్జునుడివి. ఆనాడు కురుక్షేత్రంలో యుద్ధం చేయాలి అర్జునుడు. ఈరోజు ఈ జీవన సంగ్రామం నువ్వు యుద్ధం చేయాలి, ఎదగాలి, నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవాలి, నీకున్న ఫైనాన్షియల్ ఇబ్బందులు పోగొట్టుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, నీ వారిని కాపాడుకోవాలి, నిన్ను ఎవరన్నా ఏదైనా చేయబోతే వారిని నువ్వు ఎదిరించాలి, చాలా లౌక్యంతో తప్పించుకోవాలి. ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మొత్తం కూడా ఉన్నటువంటిది ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే భగవద్గీత. చాలా దేశాలు, క్రైస్తవ దేశాలు కానీ ముస్లిం దేశాలు కానీ భగవద్గీతని ఒక పర్సనల్ డెవలప్మెంట్ బుక్గా చూస్తారు. మన దగ్గర సూడో సెక్యులర్లు పనికి మాలిన స్క్రాప్ బ్యాచ్ భగవద్గీత అంటే అది మత గ్రంథం, హిందువులకే సొంతం. చదివారు అసలు ఎప్పుడన్నది? ఈ Geethajayanthi రోజు నేను చెప్తుంది కూడా అదే. మీరు ఏ మతస్థులైనా కానీ అక్కడ కృష్ణుడు అనబడే వ్యక్తిని ఒక పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్గానే చూడండి, ఒక మాస్టర్గానే చూడండి, లేదు ఒక మెంటర్గా చూడండి. ఆయన చెప్పినటువంటి అంశాలు ఏవైతున్నాయో అన్ని చోట్ల కూడా తను చెప్తుంది ప్రతిదీ కూడా మిమ్మల్ని మీరు గొప్పగా ఎలా మార్చుకోవాలనేది అందులో ఉంది. దయచేసి భగవద్గీత అంటే మనుషులు మరణించినప్పుడు ఆ కాసేపు పెట్టే ఘంటసాల వాయిస్ అని మైండ్లోంచి తీసేయండి. భగవద్గీత అంటే గుడికి వెళ్ళినప్పుడు కాసేపు కూర్చొని వినేది అనేది మైండ్లోంచి తీసేయండి. భగవద్గీత అంటే రిటైర్ అయిన తర్వాత చదువుకునేది మైండ్లోంచి తీసేయండి. భగవద్గీత అంటే పెద్దవాళ్ళు చదువుకునేది మైండ్లోంచి తీసేయండి. భగవద్గీత అంటే నిత్యం పఠించాల్సింది. భగవద్గీత అంటే నిత్యం మనతో పాటు ట్రావెల్ చేయాల్సింది. భగవద్గీత అంటే ఇక్కడ నీ మనసులో ఉండాల్సింది. భగవద్గీత అంటే ఇక్కడ నీ మెదలో మెదడులో ఉండాల్సింది. భగవద్గీత అంటే నిత్యం నువ్వు వేసి అడుగులో ఉండాల్సింది. భగవద్గీత అంటే నీతో పాటు కలిసి ట్రావెల్ చేయాల్సిందే. భగవద్గీత అంటే నీ వెన్నంటి ఉండే నీ నీడని చెప్పేసి మీరు కనుక గుర్తుంచుకుంటే, ఆ రకంగా దాన్ని కనుక చదువుతూ ఉంటే, పఠిస్తూ ఉంటే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మిమ్మల్ని గొప్పగా మార్చేలాగే అది మీకు కనపడిద్ది అండ్ నిరూపితం కూడా అవుతుంది.
ఇంతకుమించి నేనేం చెప్పదలుచుకోవట్లా. మూడే మూడు నిమిషాలు వీడియో క్లోజ్ చేస్తున్నా. అందరికీ షేర్ చేయండి. భగవద్గీత చక్కగా అందరూ కూడా చదవండి. మరలా చెప్తున్నా, ఇది మతానికి సంబంధించింది కాదు. హిందూ అన్న సనాతనం అన్న జీవన విధానం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పింది కూడా అదే, జీవన విధానమే చెప్పున్నాడు. మీరు ఏ మతస్థులైనా కానీ వన్స్ మీరు భగవద్గీత చదివారంటే మీరు కృష్ణుడికి ఫ్యాన్ అయిపోతారు, లేదా కృష్ణుడు వచ్చేసి ఎస్ మా గురువు అంటారు. అవునో కాదో చదివిన వాళ్ళు కింద కామెంట్లో తెలియచేయండి.